ఇది చేపల మార్కెట్. ఇక్కడ చూడండి నాటుకోళ్ళు అన్నీ ఉన్నాయి. గుడ్లు, నాటుకోళ్ళు ఇవన్నీ ఉన్నాయి. కంపు కంపు గొప్ప కంపు పడుతుంది ఇక్కడ. చూడండి చేపలు, చేపలు, ఇదన్నీ చేపలు. కంపు కంపు మార్కెట్లోన. అటు మేక, కోళ్ళు అన్నీ అమ్ముతారు అన్నమాట. అటు చూడండి, ఇక్కడ మేక మాంసం అమ్ముతారు. చూడండి, ఇది మేక మాంసం అమ్ముతారు. అదంతా కోళ్ళు, నాటుకోళ్ళు అన్నీ ఉన్నాయి చూడండి.
एक किलो।
ఇక్కడ పంది మాంసం అమ్ముతున్నారు చూడండి. చూడండి, పంది మాంసం అమ్ముతున్నారు చూడండి.